క్లియర్ కట్గా అక్కడ అంతా ఎంక్వైరీ చేసినాక మా భూమి అని తెలిస్తేనే ఇవ్వమనండి, అందులో కూడా మేము స్ట్రాంగ్గా ఉన్నామని చెప్తున్నారు. మరి ఏపీ cm chandrababu గారికి, అలాగే డిప్యూటీ సీఎం pawan kalyan గారికి, నారా లోకేష్ గారికి విజ్ఞప్తి, సార్ జవాన్ దేశం కోసం ప్రాణమిస్తున్నారు. దేశం గురించి పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా మాట్లాడారు. పాకిస్తాన్ గురించి కూడా అంతే లెవెల్లో భీకర పోరు చేయాల్సిందేనని చెప్పారు. ఇప్పుడు ఈ జవాన్ని ఆదుకోవడం కాదు సార్, అది మన బాధ్యత. ఆయనకు జరిగిన అన్యాయంపై మనం పోరాటం చేసి ఆయన స్థలాన్ని ఆయనకి ఇప్పించాల్సిన అవసరం ఉంది. అందులో పవన్ కళ్యాణ్ గారు, chandrababu గారు స్పందించి ఆ జవాన్ స్థలాన్ని వెంటనే ఇప్పిస్తారని, వారికి చేరేదాకా ఈ వీడియోని షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జవాన్ని కంటతడి పెట్టనివ్వద్దండి, జవాన్ కుటుంబం బాధపడకూడదు. ఎందుకంటే వాళ్ళే ఈరోజు మనం ఇక్కడ ఇంత సురక్షితంగా బ్రతకడానికి కారణం. బార్డర్లో ఎంత పరిస్థితి ఎలా ఉంది అని తెలిసినా ఎవరింట్లోనైనా చిన్న ప్రాబ్లం ఉందా, హాయిగా వండుకుంటున్నాం, వేసవి సెలవుల్ని ఎంజాయ్ చేస్తున్నాం, మామిడి పండ్లు తింటున్నాం, కుటుంబాలతో ఉంటున్నాం. కానీ ఈ ఆనందాలను అన్నింటినీ వదులుకొని మన కోసం వాళ్ళు పోరాటం చేస్తున్నారు. వాళ్ళ భూములు ఎలా లాక్కోవాలనిపిస్తోంది. ఇంతకంటే అన్యాయం ఉంటారా?